మరి నన్ను కూడా చంపేయచ్చు అప్పుడు, మా ఇద్దరిని కలిసి చంపేస్తే మేము వెళ్ళిపోతుంగా.
హ్మ్. హ్మ్.
తనని ఒక్కనే ఏం పాపం చేసిండు తను?
సో, నిన్ను మ్యారేజ్ చేసుకోవడమే తను చేసిన తప్పా?
తల్లిని తండ్రిని కాదని ప్రేమే కోరిన.
అసలు ఇంతకీ నీకు ఎప్పటి నుంచి తెలుసు బంటి?
3 years back నుంచి తెలుసు నాకు.
మీ లవ్ ఎలా స్టార్ట్ అయింది?
మన క్యాస్ట్ కాదు కదా, ఎందుకు మనకి, తక్కువ కులం వాళ్ళని నువ్వు లవ్ చేయొద్దు కదా, నువ్వు ఎట్లున్నావు ఇక్కడ అట్లా ఎట్లుంటావు పోయి, మనకు తక్కువ కులం అది అని చెప్పి నన్ను కొట్టడం తిట్టడం వంటివి చేసిండ్రు. నీకేం కావాలి, అతన్ని వదిలే, మన కులం కాదు, అట్లా గలీజ్గా మాట్లాడడం మన కులం కాదు అని చెప్పి.
హ్మ్. ఒకవేళ ముందే తెలిసుంటే అసలు లవ్ చేసేవాళ్ళా?
అంటే మా పేరెంట్స్ నన్ను చాలా బాగా చూసుకోరు, చాలా అంటే చాలా బాగా మంచిగా చూసుకోరు.
హ్మ్.
అట్లనేసి నన్ను మంచిగా చూసుకోరు కదా, సరే ఒప్పుకుంటారేమో, మరి నన్ను ఎట్లా వదిలేసుకుంటారు నా తల్లిదండ్రులు అని చెప్పి నేను అనుకున్నా.
హ్మ్. హ్మ్.
కానీ మరీ ఇట్లా చేస్తారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే. హ్మ్.
తన మరణం అన్నది ఎరుగదది, కాదని కత్తులు దూస్తున్న మమకారం మాత్రం మరువదది.
మా నాయనమ్మకి ఎక్కువ క్యాస్ట్ ఫీలింగ్ ఉండడం వల్లనే మా అన్నల్ని రెచ్చగొట్టడం అట్లా చేయడం వల్లనే మా అన్నయ్య వాళ్ళు అట్లా తయారయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు అసలు ఆ ఫీలింగ్ వస్తుంటే నాకు ఎట్లనో అవుతుంది, లోపల ఎవరికి ఏం చెప్పలేకపోతున్నా, ఎట్లనో అవుతుంది, నేను ఉండలేకపోతున్నా అసలు.
నెక్స్ట్ ఏంటి? ఒకవేళ అందరు ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేస్తే సెకండ్ మ్యారేజ్ ఏమన్నా?
లేదు, నేను అసలు చేసుకోను ఎప్పటికీ. సెకండ్ మ్యారేజ్ అనేది ఉండదు నాకు ఇంకా.
చాలా ఫ్యూచర్ ఉంది కదా మ్యామ్.
పర్లేదు, నేను చూసుకుంటుందాన్ని.